మీ పిల్లల్ని డాక్టర్స్ గా చూడాలి అని అనుకుంటున్నారా? అయితే వెంటనే డాక్టర్స్ మెడికల్ అకాడమీ ఖమ్మంలో అడ్మిషన్స్ తీసుకోండి. Contact number 9603622666, 9440508845. Touch Studios ఛానల్లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్కి కింది నెంబర్ను సంప్రదించండి.
Hi viewers, welcome to Touch Studios. ముందుగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మనం పల్లెపాడు యూత్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమం దగ్గర మనం అయితే ఉన్నాము. మరి ఇక్కడ వాతావరణం అయితే ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి ముగ్గులు అయితే వేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. Please come. ఇక్కడ ఒక ముగ్గు అయితే వేయడం జరుగుతుంది. ఒకసారి తనని అడిగి తెలుసుకుందాం ఈ ముగ్గు ఒక స్పెషాలిటీ ఏంటనేది. అమ్మా చెప్పమ్మా, నీ పేరు?
స్ఫూర్తి.
స్ఫూర్తి. ఇక్కడేనా? ఓకే, ఏంటి ముగ్గు స్పెషాలిటీ ఏంటి? అంటే దీంట్లో నువ్వేమేమి చెప్పదలిచావు ముగ్గులో?
చెరుకు గడలు, పొంగలి, డోళ్ళు, సంక్రాంతికి సంబంధించినవన్నీ వేసిన.
నువ్వు ఒక్కదానివేనా? అన్నయ్య ఏమైనా హెల్ప్ చేశాడా?
అన్నయ్య. చేయలే, నేనే వేసా.
నువ్వు ఒక్కదాన్ని వేసావా? నిజంగా చాలా బాగా వేసావు. ఏంటి చదువుతున్నావా? ఎక్కడ?
8th, Karthik విద్యాలయం.
కార్తీక్ విద్య. ఎంతసేపు పట్టింది ఇప్పుడు ఈ ముగ్గు అంతా నీకు వేయడానికి?
1.5.
1.5 అవర్ పట్టింది. అంటే టైమింగ్ కూడా ఇచ్చారు వీళ్ళు ఇక్కడ, పలానా టైంలో వేసేయాలి. నీకు సంక్రాంతి అంటే గుర్తొచ్చేది మొదటిగా ఏం గుర్తొస్తుంది నీకు?
భోగి మంటలు.
పిండి వంటలు ఏం గుర్తు రావన్నమాట.
కోడి పందాలు, ఎడ్ల పందాలు.
మరి ఆడతారు ఇక్కడ?
ఇక్కడ.
ఆడే చోటికి మీరు వెళ్ళి చూస్తారంటారు. ఓకే, మీ పేరు?
కల్పన.
దిద్దుపూడి నుంచి వచ్చారు ఇక్కడికి. అంటే ఎవ్రీ ఇయర్ వస్తూ ఉంటారా?
లేదు, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం ఇక్కడ నిర్వహించడం కూడా ఇది ఫస్ట్ టైం అంటారా?
ఎక్కువ జరుగుతూనే ఉంది 21 నుంచి.
21 నుంచి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ ముగ్గులో ఏం చెప్పలేరండి? అంటే ఈరోజు స్పెషల్ భోగి స్పెషల్గా వేసారా?
పొంగల్.
ఈరోజు భోగి స్పెషల్గా మీరు వేసారు అవి అంతే భోగి కుండలు. మీకు సంక్రాంతి అంటే ఏం గుర్తొస్తుంది?
పశువులు, గింజ ధాన్యం ఇంటి దగ్గరికి వస్తుంది. అవే.
ఇప్పుడు మీరు చూసుకుంటే మీ చిన్నప్పుడు ఏజ్ సంక్రాంతికి ఇప్పుడు జరుగుతున్న సంక్రాంతికి డిఫరెన్స్ ఉందంటారా?
ఉంది, డిఫరెంట్ చాలా ఉంది.
అలానే ఉందంటారా? ఏది బాగుందంటారు?
పాతకాలందే బాగుంది.
పాతకాలందే బాగుందంటున్నారు. మరి ఈ సంక్రాంతికి ఏం పిండి వంటలు చేశారు స్పెషల్గా?
అరిసెలు, కారపూస, కార ఇంకా
అయ్యే అంటారా స్పెషల్గా? మా TOUCH Studios వాళ్ళకు కూడా అదే అంటారా?
అవే చేసి
ఓకే ఓకే అండి. ఈ సంక్రాంతి అనేది మీకు తెలిసినంత వరకు ఈ స్పెషల్ ఏంటంటారు? అసలు ఎందుకు ఇదని ఫెస్టివల్?
తెలవదు.
అంతే. ఓకే అండి, thank you. Pallepadu FriendsYouth president గారు ఇక్కడ మన సుధీర్ గారు ఇక్కడ మన దగ్గర అవైలబుల్గా ఉన్నారు. సారి మాటల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన దాని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆయన sir,
నమస్తే అండి, thank you very much. మా యొక్క ఈ యొక్క ముగ్గుల పోటీని కవర్ చేయడానికి వచ్చినటువంటి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
thank you.
Sankranti పండుగ అంటేనే ముగ్గులతో సంబంధించిన దాదాపు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి కూడా ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడానికి వస్తారు మా దగ్గరికి.
Okay
దాదాపు ఇప్పటి వరకు 20 సంవత్సరాల నుంచి కూడా మేము నిర్విరామంగా ఏ సంవత్సరం కూడా వెనక్కి తగ్గకుండా ప్రతి సంవత్సరం ఇదే స్థాయిలో మేము ఈ యొక్క ముగ్గుల పోటీని నిర్వహిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ పార్టిసిపేట్ చేసే ఆడపడుచులందరూ కూడా తీరొక్క రకాల ముగ్గులు మీరు చూస్తూనే ఉన్నారు.
okay.
ఇప్పుడు మన వీడియోలో చూపించారు.
అవును
ఏ ముగ్గు కూడా తీసిపోకుండా లేదు. ప్రతి ఒక్క ముగ్గు కూడా ఏ ముగ్గుకు ఆ ముగ్గు కాంపిటీషన్ లాగా పండగ వాతావరణం అంతా కూడా మన పల్లిపాడు గ్రామంలోనే కనిపిస్తుంది.
అవును
ఇంత అద్భుతంగా పార్టిసిపేట్ చేసినటువంటి ఆడపడుచులందరికీ కూడా మా FriendsYouth తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆడపడుచులకి చీరలంటే చాలా ఇష్టం కాబట్టే మేము ప్రైజులు కూడా అదే విధంగా పెట్టాము.
అవును.
ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 5,000 రూపాయలు విలువ చేసేటటువంటి పట్టు చీర, సెకండ్ ప్రైజ్ వచ్చేసి 3,000 రూపాయలు విలువ చేసేటటువంటి పట్టు చీర, అదేవిధంగా మూడో ప్రైజ్ వచ్చేసి 2,000 రూపాయలు విలువ చేసేటటువంటి పట్టు చీర.
ఓకే ఓకే.
తర్వాత 10 మందికి కూడా కన్సలేషన్ బహుమతుల కింద ఒక్కొక్కరికి 500 రూపాయలు విలువ చేసేటటువంటి చీరల్ని బహుమతిగా ఇవ్వటం జరుగుతుంది.
మొత్తం ఒక 15 మంది దాకా, 15 మంది దాకా వెళ్తుంటారు.
15 మంది దాకా. అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మజా టెట్రా ప్యాకెట్ ఒకటిని ఇవ్వటం జరుగుతుంది.
ఓకే, అంటే పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి అయితే గిఫ్ట్తోనే ఇంటికి వెళ్తారు, గిఫ్ట్తోనే ఇంటికి వెళ్తారు అంతే.
ప్రతి ఒక్కరికి ఆ గిఫ్ట్తోనే ఇంటికి వెళ్తారు, ఏదో ఒక గిఫ్ట్తో ఖచ్చితంగా
ఖచ్చితంగా మీరు చూసి నిర్వహించారు. చూసుకుంటే ఇంత ఎక్స్పెక్ట్ చేయాలి మనం. చివరి మొదలు పెడితే కూడా చివరి వరకు కూడా అందరూ కూడా చాలా విభిన్నంగా ఒకరిని ఒకళ్ళని పోటీ ఇచ్చేలా కూడా మనం ఇక్కడ చూడడం జరిగింది.
ఆ చివరి దాకా.
నిజంగా ఈ కార్యక్రమం నిజంగా hats off sir, thank you.
Thank you sir.
10 years నుంచి చేయడం అంటే చాలా మామూలు, 20 years నుంచి చేయడం కూడా చాలా కాదు.
20 years sir, 20 years. Yeah,
అది ఒక్కరే ఉండి కూడా ముందుకి అండ్ మంచి మంచి కార్యక్రమాలు ఇవన్నీ మనం ఇప్పుడు నడుస్తున్న ఈ ట్రెండ్ ప్రకారం మన ఓల్డ్ని చాలా మర్చిపోతున్నాం. ఇప్పుడు మన మాటల్లో కూడా విన్నాము వాళ్ళ చిన్నప్పటికి ఇప్పటికి చాలా తేడా.
అదే
కానీ మీరు ఇలాంటి కార్యక్రమాల వల్ల అందరూ ఒక చోట గ్యాదర్ అవ్వడం కానీ చిన్న వాళ్ళకు కూడా తెలుస్తుందండి
అవును. ఇది ఒక్కళ్ళ వల్ల అయితే సాధ్యం కాదండి. తెర ముందు కనపడేదైతే నేను ఒక్కనే, కానీ ఇది సక్సెస్ కావటానికి ఊరి నుంచి చాలా మంది ఇప్పుడు మేము చెప్పిన ప్రైజులు కూడా కొంతమంది స్పాన్సర్ చేయటము, రకరకాల ఏ ప్రోగ్రామ్ చేసినా కానీ ఇక్కడ మా ఊరు వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారు.
నిజంగా. అదే అదే నిజంగా.
వాళ్ళందరి యొక్క సపోర్ట్తోనే మేము ఇక్కడ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ని చేస్తున్నాము. ఆ పండగ అంటే మన ఇంట్లో చేసుకుంటే ఒక విధంగా ఉంటది, అదే ఊరు అందరూ కలిసి చేసుకుంటే ఆ పండగ వాతావరణం అది వేరే ఉంటది.
అదే ఊరంతా కలిసి చేసుకుంటే నిజంగా.
అందుకే మేము అందరం కూడా ప్రతిదీ FriendsYouth ఆధ్వర్యంలో ప్రతి పండగను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తాం. వినాయక చవితి కావచ్చు, అమ్మవారి నవరాత్రులు కావచ్చు, ఇట్లా సంక్రాంతి ముగ్గుల పోటీలు కావచ్చు, కార్తీక మాసం కావచ్చు, ఉగాది కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, ప్రతి పండగని కూడా గ్రామం అందరి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది.
తప్పకుండా. అందరూ
ఇలా ఎంత ఎంత అందంగా ఉంటది.
ఇల్లే చేసుకుంటే ఇంత అందంగా ఉంటుంది, ఇంకా ఊరే చేసుకుంటే ఇంత అందంగా ఉంటుందని ఖచ్చితంగా ఇది తెలుస్తుంది.
అవును,
నిజంగా చాలా thanks sir. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, మీకు మీ ఊరు వాళ్ళందరికీ కూడాను.
thank you sir, thank you very much.
మా ప్రేక్షకులకు కూడా ఒకసారి మీ తరపున విష్ చేయండి.
మన ఛానల్ ఒక నిమిషం, Touch studio audience అందరికీ కూడా మా FriendsYouth తరపున సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Touch Studios.
Thank you, thank you very much.
Thank you sir. చూసారుగా వ్యూవర్స్, ఈ రోజు పల్లెపాడు యూత్ అసోసియేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ ముగ్గుల పోటీకి అయితే మనం ఇక్కడ రావడం జరిగింది. మనం చూసుకుంటే ఇక్కడ ముగ్గులు కూడా మీరు అందరూ చూశారు. అందరూ కూడా చాలా విభిన్నంగా మన చాలా అద్భుతంగా చాలా మంది పూలతో అలంకరించారు, మరి కొంతమంది గొబ్బెమ్మలు పెట్టారు, మరి కొంతమంది దేవుళ్ళని కూడా వేయడం జరిగింది. వాళ్ళకి నచ్చినటువంటి క్రియేటివిటీగా చాలా మంది అయితే ముగ్గులు అయితే వేయడం జరిగింది. ఇప్పుడే జడ్జెస్ కూడా చూస్తున్నారు ఆ ముగ్గులు అనేది ఎలా వీళ్ళు వేశారు అనేది, ఎవరికైతే ప్రైజ్ వస్తుంది అనేది మీరు కూడా చూసుకోవచ్చు. చాలా అందంగా అయితే చాలా మంది వేశారు. చూసుకున్నంటే దాదాపు ఇక్కడ అందరూ కూడా చాలా పండగ వాతావరణాన్ని ఇక్కడ నెలకొనడం జరిగింది. చాలా మంది కూడా మంచిగా రెస్పాండ్ ఇచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు వీళ్ళ ఫ్రెండ్స్ పల్లెపాడు యూత్ అసోసియేషన్ నిర్వహించినందుకు వీళ్ళందరి తరపున అలాగే మా ట్రస్ట్ మీద thanks చెప్తూ వాళ్ళందరికీ కూడా మరొకసారి మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి comment చేసి ఈ వీడియోని మనందరికీ షేర్ చేశాను మీ వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.
Keep in touch. Please touch subscribe button.